హన్మకొండ జిల్లా వనమాల కనపర్తి గ్రామాన్ని MLA KR Nagaraju, Warangal MP Kadiyam Kavya సహకారంతో సంపూర్ణంగా అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని గ్రామ సర్పంచ్ రీపిక ఎల్లస్వామి అన్నారు. గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమిస్తూ సీసీ రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్య పనులను దశల వారీగా పూర్తి చేస్తామని తెలిపారు. అలాగే విద్య, ఆరోగ్యం, మహిళా సాధికారత, యువత ఉపాధి అవకాశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. ప్రజలందరి సహకారంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామ స్థాయిలో సమర్థవంతంగా అమలు చేస్తూ పారదర్శక పాలన అందించడమే లక్ష్యంగా పనిచేస్తానని రీపికా ఎల్లస్వామి స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు రిపికా ఎల్లస్వామి. నేను వనమాల కనపర్తి గ్రామ సర్పంచ్గా మొన్ననే గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక సర్పంచ్గా మా వనమాల కనపర్తి గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం, వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి ఎన్నో ఆశలతోటి ఈ గ్రామం అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు నన్ను ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను కూడా MLA గారి సహకారంతో, మరి గౌరవ MP గారి సహకారంతో గ్రామంలో గత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుండి చాలా అభివృద్ధి జరుగుతుందని జనాలు తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడతామనే ఆలోచనతోటి ఓట్లేసి గెలిపించుకున్నా కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడలా ఉన్నది. కాబట్టి ఇప్పుడు మళ్ళా ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో మేము కూడా గెలవడం జరిగింది. కాబట్టి ఆ 10 ఏళ్ళ కాలంలో చేయని పనులు చాలా పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్ పనులు కూడా ఇప్పుడున్న గౌరవ MLA గారు కేఆర్ నాగరాజు సార్ గారు కానీ, MP మా కావ్య మేడం కానీ వాళ్ళ అమూల్యమైన సహకారం అందిస్తేనే గ్రామాలు అభివృద్ధి జరుగుతాయి. కాబట్టి మేము కూడా వారి దృష్టికి 1 by 1 ఏదైతే రోడ్డు, సైడ్ డ్రైన్లు, తర్వాత గుడి, బడి ఇట్లాంటి చాలా పెండింగ్ పనులు గ్రామాలలో వాటర్ ట్యాంకులు శిథిలావస్థలు ఉన్నాయి, స్కూళ్ళు కూడా శిథిలావస్థలు ఉన్నాయి, సైడ్ డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, లైటింగ్ పర్పస్ ఇవన్నీ నిరంతర ప్రక్రియలల్లో అవన్నీ వెనకబడిపోవడం జరిగింది. కాబట్టి మా గౌరవ MLA గారు కేఆర్ నాగరాజ్ సార్ గారు తప్పకుండా మా విలేజ్కి ప్రత్యేకమైన నిధులు ఇస్తేనే ఇక్కడ పార్టీ అనేది బలంగా ఉంటుంది. తర్వాత ఊళ్ళో కూడా జనాలు నమ్ముకొని ఓటేసినందుకు మనం కూడా సేవ చేసే అవకాశం వాళ్ళు ఇచ్చినందుకు పేరు కూడా ఉంటుంది. కాబట్టి మరి మా వనమాల కనపర్తి సర్పంచ్గా నేను సారు నన్ను సారు సపోర్ట్ తోటే నన్ను పెట్టి ఇవాళ సారు సహకారంతో నేను ఇవాళ సర్పంచ్గా గెలవడం జరిగింది. కాబట్టి అదే సహకారం ఇంకా ఈ 5 ఏళ్ళ కాలం కూడా MLA గారు నాకు సపోర్ట్ చేస్తూ గ్రామానికి అధిక మొత్తం నిధులు ఇస్తూ మా గ్రామాన్ని డెవలప్ చేయాలని ఆయన ప్రత్యేకంగా మా విలేజ్ తరఫున MLA కేఆర్ నాగరాజు సార్ గారిని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా మరి వనమాల కనపర్తి గ్రామ ప్రజలకు, ఆల్ పార్టీస్ లీడర్స్కు, అన్ని మహిళా సంఘాలకు, యూత్ సంఘాలకు, మరి అన్ని ముఖ్యమైన మా తోటి మిత్రులు, పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుకుంటూ ఈ గ్రామ ప్రజలకు కూడా నేను ఒకటే హామీ ఇస్తున్నా, 1 by 1 MLA గారి సహకారంతో, MP సహకారంతో, మీ సూచనలతోటి అన్ని రంగాలలో అందరి సలహాలు తీసుకుంటూ ముందుకు పోతానని మీ అందరినీ కోరుకుంటూ సెలవు.